మానవుడు చేసేది ఏ పనైనా మామూలుగా మనం ఆలోచిస్తా అంటే వాడు రూపబుద్ధి నామబుద్ధి పెంచుకుంటూ ఉంటాడు. మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి ఇంటికెళ్ళి. మీరు ఏదైనా పని చేస్తే మీకు ఒకవేళ పైకి కనపడకపోయినా లోపల రూపబుద్ధి అనే ఉంటుంది, నామబుద్ధి అని ఉంటుంది. ఆ పని అది ప్రేరణ చేసి దైవం కాదు మిమ్మల్ని ప్రేరణ చేసేది. ఈ రూపబుద్ధి నామబుద్ధి ఉన్నంతకాలం ఎవరికైనా సరే ఆత్మజ్ఞానం కలగదు. ఎంతటి వాడైనా దేవతలైనా సరే వాడికి ఆత్మజ్ఞానం కలగదు. ఇంతకంటే కటికి చీకటి ఎక్కడ కనపడదు అసలు. ఒకవేళ మీరు మంచి పనులు చేసినా దాని ప్రేరణ, దాని వెనకాల మీకు ప్రేరణ ఉండేది ధర్మం కాదు. మీకు ధర్మాన్ని ఆచరించడం కోసం మీరు చేస్తున్నామని అనుకుంటారు. మీరు అనుకునేది ఏంటి, జరిగేది ఒకటి, అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి. మీ రూపబుద్ధి నామబుద్ధి ఆ పని చెయ్యాలని మీకు బుద్ధికి ప్రేరణ కలుగుతుంది. కానీ దైవం మటుకు కాదు, ఈశ్వరుడి మటుకు కాదు, మానవ జాతి మీద ప్రేమ అంత మటుకు అంతకంటే కాదు.